మహాటీవీపై ఘటనలో గెల్లు శ్రీనివాస్తో సహా 12 మంది అరెస్ట్. పరారీలో ఉన్న 11 మంది అరెస్ట్ అయిన వారందరికీ బెయిల్ మంజూరు. గెల్లు శ్రీనివాస్, బాల్క సుమన్ పై తదితరులపై మరో కేసు. మహాటీవీ కార్యాలయపై దాడి ఘటనలో టీఆర్ఎస్ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్తో పాటు 12 మందిని అరెస్టులు చేశారు. కేటీఆర్ పై ప్రసారం చేసిన కథనాన్ని నిరసనగా ఈ నెల 28 బీఆర్ఎస్ నాయకులు ఫిలిం నగర్లోని మహాటీవీ కార్యాలయపై దాడి చేసిన విషయం తెలిసిందే. వీరు జరిపిన రాళ్ల దాడిలో కార్యాలయం ఫర్నిచర్లు, కార్లు ధ్వంసమై సురేష్ అనే ఉద్యోగి గాయాలయ్యాయి. ఛానల్ ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ అజిత ఫిర్యాదు మేరకు జూబ్లీహిల్స్ పోలీసులు పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. సీసీ కెమెరాలు పరిశీలించిన మొత్తం 24 మందిని గుర్తించారు. వీరిలో బీఆర్ఎస్ అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్తో పాటు 12 మందిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. మరో 11 మంది పరారులో ఉన్నట్టు పోలీసులు తెలిపారు. అనంతరం విలేకరులతో మాట్లాడుతూ బీఆర్ఎస్ నాయకులు ఉద్దేశపూర్వకంగా కేసు పెట్టి నాయకులపై పోలీసులు ఉద్దేశపూర్వకంగా పెట్టి గెల్లు శ్రీనివాస్ అరెస్టు సందర్భంగా విధులకు ఆటంకం పోలీసులు ఆరోపించారు. సరే, ఏదేమైనప్పటికీ మహా టీవీ మీద సంఘటన ఇది మనం చర్చించుకోవాలి. మహా టీవీ వాస్తవానికి భౌతిక దాడులకు నేను వ్యతిరేకం. మీడియా స్వేచ్ఛను కూడా కాపాడాల్సిన పరిస్థితి ఉంటుంది. దాంతో పాటు మీడియా కూడా కొన్ని పరిధులు ఉంటాయి. మనం ఇష్టం ఉన్నట్టు ఇంకోని జీవితంలో పోయి వాని పెళ్ళం అట్లా, వీని పెళ్ళం ఇట్లా, వీని పెళ్ళం వాని దగ్గరికి పోయింది, వాని పెళ్ళం వీని దగ్గరికి పోయింది, లేకపోతే బ్లాక్ మెయిల్ చేసి రప్పించుకున్నాడు. ఏం ఆధారంలో ఇస్తారండి? ఎంత దుర్మార్గమైన ప్రచారం అంటే వీళ్ళది. ఏది మహా టీవీ వాళ్ళది చూడండి, ఎంత దుర్మార్గమైన తమ్నేల్సో. ఆ యాంకర్లకు రాత్రి కాల్ చేసి రాకపోతే రికార్డింగ్ బాగోతాన్ని బయట పెట్టి ఒకటి కాపురాలు కూల్చేశారు, కాపురాలు కూల్చేశారు. ఎంత చూడండి, ఎంత అన్యాయం అంటే వీళ్ళు ఒక ఐఏఎస్ మహిళా ఐఏఎస్ జంటను ఫోటో పెట్టి మార్పు అంటే కొంచెం బ్లాక్ బ్లర్ చేసేసి పెట్టారు. కేసీఆర్ కేటీఆర్ బొమ్మ పెట్టి కాపురాలు కూల్చేశారు. అవునే మహాటీవీ వంశీ గారు చూశారండి మీరు? వాళ్ళు కలిసి ఉన్నారా విడిపోయారా అంతా మీరే నిర్ణయిస్తారా? ఏం కూల్చిరండి? మరి ఆధారం ఉంటే బయట పెట్టరాదు. గివేనా? ఒక తెలంగాణ సాధించిన ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని ఈ ఫోటోలు పెట్టి కాపురాలు కూల్చేశారు ఫోన్ ట్యాపింగ్లతోని, అంటే ఇష్టం ఉన్నట్టు వాడుకుంటారు వీడుకుంటారు అంటే ఎంత దుర్మార్గమైన వ్యవస్థ ఇది. ఇది ఎవరైనా సమ్మతిస్తారా ఇటువంటి తమ్నేల్స్? రాత్రి రాకపోతే హీరోయిన్స్ మోడల్స్తో కాల్ రికార్డు బయట పెట్టి అంటూ మౌనం అంగీకారం. సిగ్గుందా ఆడవాళ్ళ ఫోన్ వినడానికి? ఆడవాళ్ళ ఫోన్ వినడానికి సిగ్గు. ఫోన్ ట్యాప్ చేసిన విషయం మొత్తం వీళ్ళకి ఆధారాలు మహా టీవీకి వచ్చినాయి. అది పోలీస్ అధికారుల కంటే ముందు, సిట్టు కంటే ముందే వచ్చినాయి. కాబట్టి ఇది విని వంశీ గారు ఏం మాట్లాడుతున్నారంటే ఆడవాళ్ళ మాటలు ఫోన్ భార్యాభర్తలు మాట్లాడుకుని వినడానికి సిగ్గుందా? పెళ్ళం మొగలు మాట్లాడేది అసలు మీకు ఏమన్నా రేవంత్ రెడ్డి గారికి ఇచ్చిరా, లేదా ప్రభుత్వం ఏమైనా మీకే రిపోర్ట్ పంపిందా? అవునండి వంశీ గారు, మీరు ఆధారం ఉంటే బయట పెట్టు కదా. మీ ఇంట్లో కుటుంబ సభ్యులు అయితే గిట్లేస్తావు తమ్ముళ్ళు? అవునండి గిట్లేస్తావా? మీ భార్యదో మీ బిడ్డదో అయితే గిట్లనే వేసుకొని వేస్తావా? సరే, ఇదే పోయిన గవర్నమెంటే నీదే కుటుంబాన్ని ట్యాప్ చేసిండు అనుకోండి, నా భార్యను కూడా ఇట్లనే బ్లాక్మెయిల్ చేసిండని చెప్పి నీ భార్య ఫోటో గట్టి వేసుకుంటా పద్ధతి కాదు వంశీ గారు. ఒక జర్నలిజంలో ఇంత సీనియర్లుగా ఉన్నారు. ఈ మహా టీవీలో దుర్మార్గమైన వార్తా ప్రసారాలు, మహిళలను కించపరిచే విధంగా ఇతరుల జీవితాలకు తొంగి చూస్తున్నారు వీళ్ళు. అంటే వాళ్ళ సంసారాలను కూడా బయటేస్తున్నారు. సినిమా వాళ్ళకు కానీ ఇతరులకు జీవితాలు ఉన్నాయండి. మహాటీవీ వంశీ గారు దీనికి సమాధానం చెప్పాలి. తమ్మునేల్స్ మీకు తెలిసి జరుగుతున్నాయా? కేసీఆర్ కొంపలో ఫోన్ ట్యాపింగ్ వీళ్ళు ఏం చేసిరండి? హీరోయిన్లను తీసుకుపోయి కేసీఆర్ కేటీఆర్ అని చేసిరా? ఏమైనా ఉన్నాయా ఆధారాలు? ప్రభుత్వం నీకు అనుకూలమైన ప్రభుత్వం కదా. అక్కడ చంద్రబాబు ఉన్నాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు. మళ్ళీ బయటకు తీపే రాదు. ఏ హీరోయిన్ ఇట్లా బయటకు తీసి బ్లాక్మెయిల్ రూమ్ రమ్మన్నారు? కేసీఆర్ గారు వయసు ఎంత అండి? మీరు గైన ఫోటోలు పెట్టి గిస్తుంటే దాంట్లో గిదా కాపురాలు గురించి రారా కేసీఆర్ గారు కేటీఆర్ గారు? సిగ్గుండాల కొంచెమన్నా. ఐఏఎస్ల ఫోటోలు పెట్టి ఐపీఎస్ల ఫోటోలు పెట్టి గిస్తుంటే మీ వ్యూస్ కోసం గింత వ్యభిచార వార్తలు ప్రసారం చేస్తారు. తన్నుమంటది అన్నారా ఇక? అవునండి, ఎవరికి జీవితాలు ఉండవా? కేటీఆర్ గారు కేసీఆర్ గారు ఫోన్ ట్యాపింగ్ చేసి ఎన్ని జీవితాలకు ఎంతమంది మహిళలను రమ్మన్నారు? మళ్ళీ లిస్ట్ అనేది రిలీజ్ చేయి, రేపు చేయరా? దమ్ముంటే చెయ్యి. మిత్రులారా, తెలంగాణ సమాజం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా ఇటువంటి ఫేక్ వార్తలు చర్యలు తీసుకోవడానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వెనకడుగు వేస్తుంది. ఇది మొత్తం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఆధ్వర్యంలో ఆయన కొన్ని తొత్తులుగా ఉన్న మీడియా సంస్థలు యావత్ తెలంగాణ సమాజం మీద, తెలంగాణ నాయకుల మీద విష ప్రచారం చేస్తూ వాళ్ళ క్యారెక్టర్ మీద ఒక మచ్చ వేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలి. వచ్చేసారి కూడా కాంగ్రెస్ బీఆర్ఎస్ పక్కన పెట్టండి, ఫస్ట్ ఈ బీజేపీ కూడా పక్కన పెట్టండి. చంద్రబాబు నాయుడిని తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చుండబెట్టాలి. ఇక్కడ కొడుకు ముఖ్యమంత్రి చేయాలి, అక్కడ అయ్యన ఇప్పుడు ఎట్లా అయ్యా ముఖ్యమంత్రి నడుస్తుంది చంద్రబాబు గారు, పెద్ద కుట్ర నడుస్తుంది. మీడియా, తెలంగాణ మీడియా కూడా మనం సోయితో పనిచేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎప్పటికైనా తెలంగాణకు ప్రాంతీయ పార్టీలే శ్రీరామ రక్ష. తెలంగాణను ప్రేమించే పార్టీలే మనకు కావాలి. తెలంగాణను తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబం మీద జరుగుతున్న దాడి కాదు ఇది, తెలంగాణ ప్రజానీకం మీద జరుగుతున్న దాడిగా మనం అనుకోవాలి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో తప్పిదాలు జరిగితే జరిగి ఉండొచ్చు, కాదంటలేదు. ట్యాపింగ్ ఎవరు చేస్తారండి? రాజకీయ నాయకులు చేస్తారు కావచ్చు. ఎందుకంటే వీళ్ళు మళ్ళా వాళ్ళు ఏమైనా లంగతనాలు చేస్తే నువ్వు పైసలు కదా ఏమైనా పైసలు వంచడం గించడం అంటున్నారు కదా, చేస్తే చేసిరు కావచ్చు, దాన్ని శిక్ష రేపు నిరూపించి కేంద్ర చట్టాలకు అనుగుణంగా కాకపోతే శిక్ష జైలుకు పంపండి. ఇదా అంటే మహిళలను లాగి ఇట్లా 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 చేసుంటుంది. మంత్రి స్థాయిలో కూడా గట్టి గాలి మాటలు మాట్లాడతారు. ఈయన ఏమంటే ఆయన సంసారం ఖరాబ్ అయింది, ఆయన పడి వీళ్ళ దగ్గర ఉండి చూసి అయింది కదా. పలానా ఫామ్ హౌస్ రమ్మన్నారు, నా ముంగట్టి మన మైనంపల్లి హనుమంతాన్ని ఏం మాట్లాడుతుండే ఒక నిమిషం ఆగో చూడండి. నా ముందే ట్యాపింగ్ చేసి ఆ దంపులు తీసుకొని వెళ్ళి మైనంపల్లి హనుమంతరావు మహాటీవీ అయిందని చెప్పిరట. కేసీఆర్ కేటీఆర్ అట ఆయన ముందే ట్యాపింగ్ చేసి ఆ దంపతులు తీసుకుపోయి ఏం చేసారు మళ్ళీ అది కూడా చెప్పరాదు మైనంపల్లి హనుమంత్ అన్న. ఎట్లన్నా మీ స్థాయిలో గిట్లా మాట్లాడితే గౌరవం పోతుంది కదన్న. సరే వీళ్ళు నీకు పడదు కావచ్చు రాజకీయంగా, జీవితాలు ఉంటాయి కదా, వాళ్ళ కుటుంబాలు బాధపడతాయి కదా. ఒక మహిళలను పైకి బయటకు లాగి ఐఏఎస్ ఐపీఎస్ కుటుంబాలు కూడా వదులుతలేరంటే ఎంత దుర్మార్గం ఇది. పిచ్చి పిచ్చి తమ్నేల్స్ పెట్టి, ఎవరికైనా కుటుంబాలు ఉంటాయి, జీవితాలు ఉంటాయి. మరి చెప్పండి, అది ఆ దంపతులు ఎవరు మళ్ళీ ప్రకటిస్తే అయిపోవు కదా. వీళ్ళిద్దరు జైల్లో పెడదాం, కేసీఆర్ను కేటీఆర్ను జైల్లో పెడదాం. ఆ దంపతులు ఎవరు తీసుకుపోయారు, ఎక్కడ తీసుకుపోయారు చెప్పండి. లేకపోతే ఈ మహా న్యూస్ వాడు ఇట్లా ఈ పిచ్చి పిచ్చి తమ్నేలు తప్పు పెడుతున్నట్టు ఇప్పుడు వీని యాక్షన్ తీసుకో అంటే ఎంత దుర్మార్గం వ్యవస్థ అంటే. మీడియా స్వేచ్ఛ ముసుగులో, మీడియా స్వేచ్ఛ మేము ఏది రాసినా, మన కుటుంబం బెడ్రూమ్లోకి పోయి రాసినా, వీడియోలు తీసినా కూడా తప్పు లేదన్నట్టు. కానీ బీఆర్ఎస్ నాయకులు కూడా నేను విజ్ఞప్తి చేస్తూ, ఎప్పటికైనా భౌతిక దాడులు అనేది కరెక్ట్ కాదు. నా ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యంలో చట్టబద్ధంగా ఎదుర్కోవాలి కొన్ని, కానీ మహా టీవీ లాంటి దుర్మార్గమైన విష ప్రచారాన్ని తెలంగాణ సమాజం ఖండించాల్సిందే. ప్రభుత్వం ఖచ్చితంగా మహా టీవీ మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలి. ఈ గొడవలు కాగానే ఇవన్నీ తమ్మునేల్స్ అని చేంజ్ చేశారట. మరి ఎందుకు చేసిరండి మీరంతా? వంశీ మహా టీవీ వంశీ గారు అంతా సొక్కం మనిషి అయినా పతివ్రతనేనా? మరి ఎందుకు చేసినావా నువ్వు కథ? మరి ఏపీలో అదేమో విశాఖ వ్యభిచారానికి ఒక లెక్క, వ్యభిచారానికి కేరాఫ్గా మారుతున్న అంకెలు సంఖ్యలు పేపర్లు వచ్చింది చెప్తేనే నీ మొత్తాన్ని పానవాంతి వెళ్ళకపోయి నా రాష్ట్రంలో నా ప్రాంతాన్ని నా అమరావతిని వ్యభిచారం అంటారా అని చెప్పి ఏడ్తీవి కదా పాపం టీవీలో లైవ్లో, అబ్బో అయ్యో బాంచనని. ఆ కొమ్మినేని శ్రీనివాసరావు జైలుకు పంపుతీవి కదా, ఆయన ఏమో పాపం ఏమైనా అన్నాడా? పక్కపోతే ఎవడో డెబిట్లో మాట్లాడితే ఆయన కొంచెం నవ్వినట్లా లేకపోతే నిలువరించకపోయిండు, జైలుకు పంపినావు కదా, నువ్వు పోవా ఇప్పుడు? తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి కుటుంబం మీద బురద జల్లి, ఒక మహానాయకుని మీద కేసీఆర్ మీద బురద జల్లుతున్నావు, ఊరుకుంటారా తెలంగాణ సమాజం? వీపులు వలగొట్టరా? కడుపుగా వెళ్తే తంతరు. ఫస్ట్ ఒళ్ళు దగ్గర పెట్టుకొని చట్ట పరిధిలో మీరు మనకి ఉన్న పరిధిలో వార్తలు రాయాలి. ఇటువంటి చేస్తే తెలంగాణ సమాజం మాత్రం ఖచ్చితంగా మీరు క్షమించది, రాను రాను తరిమి కొట్టే పరిస్థితి కూడా వస్తుంది. సరే మిత్రులారా, ఏదేమైనప్పటికీ మహా టీవీ యాజమాన్యాన్ని నేను విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ సమాజం కూడా వ్యతిరేకంగా భావిస్తుంది. జర్నలిస్టులు అన్నప్పుడు, పత్రికా వ్యవస్థలు అన్నప్పుడు మనం న్యూట్రల్గా ఉండాలి. ఎవరి లబ్ధి కోసమో మనం ఇట్లా చేస్తే మంచిది కాదు. ముఖ్యంగా మహిళల శీలాలకు శీలాలను బజార్లో పెడుతున్నట్టు వాళ్ళు ఏదో ఒక వ్యభిచారులుగా మీరు ఒక చిత్రీకరిస్తారు. వాళ్ళ దగ్గరికి పోయిరు, వీళ్ళ దగ్గర అసలు వ్యవస్థలు బంద్ చేసి పిచ్చి పిచ్చి అంత పని చేసి పైసలు అనేది సంపాదించుకోరు. ఇదేదో పిచ్చి పిచ్చి వ్యూస్ కోసం ఇదా పరిస్థితి. ఓకే అండి, thank you, ధన్యవాదాలు.